ఏమన్నా బాగుందా? మరి మీ ఫోటోలు వీడియోలు ఏమైనా నాయన ఇన్ని ఇండ్లు వచ్చేటప్పుడు ఎందుకు దిగిపోతే ఆ దినం మీరందరూ కలిసి ఫోటోలు వీడియోలు? ఈరోజు పది మంది భక్తులు దేవాలయానికి వస్తే మీకు వీడియోలు ఫోటోలు కావాలి. చేయండి, ధర్మబద్ధంగా చేయండి మీ పని. ఎందుకు తీలే మరి ఈ వీడియోలు ఫోటోలు మీరు? పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కలిసి
పోలీస్ స్టేషన్ చెప్పినా, కంప్లైంట్లు మున్సిపల్ చెప్పినా వీళ్ళు.
కంప్లైంట్లు ఇస్తే కూడా బొక్కలలో దోస్తారు మనుషులను తీసుకెళ్ళి. ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఇంత పిడికలు అన్నం తినేటప్పుడు అంతరాత్మకు ప్రశ్న వేయలేరా మీకు మీరు? ఏ దేవుడు బొట్టు పెట్టుకుంటారా అని నొసటికి నాకు అర్థం కాదు. ఆ దేవుడు మాన్యమే కదా తింటున్నారు వీళ్ళందరూ. ఆ దేవుడి ముందు నిలబడి ఏం సమాధానం ఇస్తున్నారు దేవుడికి? మీరు అందరూ ఒక్క మాట చెప్పండి. డ్యూటీ ప్రకారం వచ్చి నా వీడియో తీస్తుండ్రు. దండం పెట్టాలి నాయన మీ అందరికీ నిజంగా. అందుకే బాధ, మాకు ఎక్కడ పోవడానికి దిక్కు లేకుండా అయిపోయింది ఈరోజు దినం. పోలీస్ స్టేషన్ కూడా ఏమని పోయి ఇస్తున్నామో కంప్లైంట్ మాకే తెలియదు. మా మీద మేమే కంప్లైంట్లు ఇచ్చుకునే పరిస్థితికి దిగజారిపోయినాం మేము కూడా.